Friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు వచ్చి నేను కలమంద ఫేస్ ప్యాక్ చేస్తున్నాను. సో న్యాచురల్గా అలా గిల కొట్టేసుకోవాలి, మొత్తం చెక్కు తీసేసి అది ఫేస్కి పెట్టుకోవాలి. చాలా మంచిది, హోమ్ మేడ్ కాబట్టి ఏమీ సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. సో ఫ్రెండ్స్, ట్రై చేసేయండి. నేనైతే ట్రై చేశాను. నేనైతే ఫేస్కి, చేతులకి అంతా పెట్టుకున్నాను. సో చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ రావు. కాళ్ళకి, చేతులకి, చేతులకి ఫేస్కి మొత్తం చేశాను. బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు నా ఛానల్ కొత్తగా చూసినట్లయితే please subscribe my channel Rajini vlogs palleturi ammaie. Please friends, support చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?